నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం Kota Kandukuru model school maths teacher Venkatachandra మంత్రి నారా లోకేష్తో అభినందనలు అందుకోవడం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ప్రైమ్ నైన్ టీవీ ప్రతినిధితో మాట్లాడుతూ మంత్రి లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఆయన అభినందనలు తనపై బాధ్యత.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారా.
K Saket. My name is Ketan Saket. I am studying seventh class in A P Model School, Uyyalawada.
Super Venkatachandra. నేను ఏపీ మోడల్ స్కూల్ కోటకందుకూరు గ్రామంలో టీఈటీ గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. సాధారణంగా గ్రామీణ ప్రాంత విద్యార్థుల్లో లెక్కలంటే చాలా భయం. ఈ భయాన్ని పోగొట్టడానికి నేను ఎంచుకున్న మార్గం కృత్యాధార బోధన. విద్యార్థులకు ఉదాహరణకు సంఖ్యారేఖ పైన సంకలనము, వ్యవకలనము, గుణకారం ఎలా చేయాలి అన్నదాన్ని కుందుకుంటూ చేయడం అనే ఒక నూతన పద్ధతిని నేను పాటించాను. దీంతోపాటు పిల్లలకు కర్రసాము, చెక్క భజన మరియు కోలాటం కూడా నేర్పిస్తున్నాను. సో నేను చేస్తున్న ఈ కృషిని సాక్షాత్తు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా నన్ను అభినందించడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఈ అభినందనలు నాలో కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. దీంతోపాటు భవిష్యత్తులో నేను మరింత బాధ్యతాయుతంగా పనిచేయాలని కూడా తెలియజేస్తున్నాయి. సో నన్ను అభినందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేయాలని చెప్పి ఈ సంవత్సరం మేము target N M S two thousand twenty five అనే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ప్రతిరోజు పిల్లలు ఉదయాన్నే ఐదు గంటలకు లేచి వాళ్ళు చదువుతున్న ఫోటో పెడుతున్నారు. సో మనం ఏదైతే వర్క్ ఇస్తామో హోంవర్క్, ఆ వర్క్ కంప్లీట్ చేసి పెడతారు. దాంతోపాటు ఎవ్రీడే స్కూల్ అయిపోయిన తర్వాత స్కూల్లో ఆఫ్లైన్ టెస్ట్ పెడుతున్నాము. దీంతోపాటు ఆన్లైన్ టెస్ట్ కూడా గూగుల్లో టెస్ట్ మోజ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని మనం ఫ్రీ టెస్ట్ మనమే ఆన్లైన్లో క్రియేట్ చేసి దాన్ని పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత మనం స్కూల్లో ఏదైతే చెప్పింటామో క్లాసు, దాన్ని వాళ్ళకు ఆన్లైన్ ఒక టెన్ మార్క్స్ ప్రతి టాపిక్ ఏవైతే ఉంటుందో వెయిటేజ్, ఆ వెయిటేజ్ ప్రకారం పిల్లలకు మనం ఆన్లైన్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాము. హాఫ్ అన్ అవర్ తర్వాత వెంటనే వాళ్ళు ఎంతమంది ఎగ్జామ్ రాసినారో, వాళ్ళకు ఎంత టైం రాసినారో, ఎన్ని మార్క్స్ వాళ్ళు కరెక్ట్ అయినాయి, మిస్టేక్ అనేవి కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ ఆ టెస్ట్ మాడ్యూల్లో మన దగ్గర ఉంటుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ వెంటనే పిల్లలకు ఇవ్వడం వల్ల వాళ్ళు మరింత మోటివేషన్గా ఫీల్ అయిపోయి వెంటనే రిజల్ట్ అవ్వడం వల్ల విద్యార్థులు కూడా చాలా ఉత్తేజంగా వాళ్ళు చాలా బాగా చదువుతున్నారు. సో లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఇంకొంచెం ఎక్కువ బెటర్మెంట్ అక్కడ పది వచ్చినాయి, దాన్ని ఇంకొంచెం పెంచాలని చెప్పి మా ప్రిన్సిపాల్ సారు రాజు సార్ ఆధ్వర్యంలో మేము ఆ విద్యార్థుల కోసం ఇంకొంచెం బాగా కష్టపడుతున్నాం సార్.
వేద గణితం అనేది అబాకస్ నేర్పిస్తారు.
అవి కూడా అబాకస్ నేర్పించట్లేదు సార్. వే వేద గణితం ఎన్ఎంఎస్ పిల్లలకు చెప్తున్నాం సార్. డిస్టిక్ థర్డ్ ప్లేస్ ఉయ్యాలవాడలో మేము చెప్పిన వచ్చినారు. So district first place Pamalapadu model school పదమూడు మంది సెలెక్ట్ అయినారు. తర్వాత ఏపీ మోడల్ స్కూల్ నంద్యాల పదకొండు మంది సెలెక్ట్ అయినారు. So third place A P model school Uyyalawada పది మంది సెలెక్ట్ అయినారు. సో.